వేరే వాళ్ళు చూసుకుంటే ఇబ్బంది పడింది నేనే అమ్మా, అందుకే చెప్తున్నా.
నేను నీ పేరు అంటే ఏమన్నా?
కాదు, నేనే ఇబ్బంది పడిండేది,
నిన్నంటే ఏమన్నా?
నేనే ఇబ్బంది పడిండేది, అందుకే వచ్చిన.
ఇది నేను ఎవరికి రాబోవా రాబోవా రాబోవా, నేనే ఈ బావ నేనే తిన్నది, ఈ బావ నేనే తిన్నది.
నేనే ఇబ్బంది పడిండేది, అందుకే వచ్చి. అవునమ్మా,
నన్ను చేసుకోపోవా? గెలిచినాడా?
గెలిచినాడు, వాళ్ళు రాలేదమ్మా. మళ్ళీ నేను వచ్చి ఒడిబియ్యం ఇచ్చిపోయినా, వాళ్ళు రమ్మంటే రాలేదు. మళ్ళీ నాకు మళ్ళీ రెండోసారి ప్రెగ్నెన్సీ నిలబడినాక మళ్ళీ బాబుకు బాగలేక 2 లక్షలు ఖర్చు అయింది.
ఇది
పిల్లోనికి బాగలేక 2 లక్షల పైన ఖర్చు అయిందమ్మా.
ఖర్చు
మళ్ళీ నేను వీటికి వచ్చినాక ఒక నెల 41 రోజు మేకపాలు గుండు మల్లెలు మూసుకున్నా అంటే చూసిన బాగుందమ్మా. 3 ఏండ్లు తిప్పమనిండ్రు బెంగళూరుకు, 3 ఏండ్లు తిప్పమనిండ్రమ్మా.
ఇది మళ్ళీ ఇప్పుడు మా పిల్లగాడు చూపిస్తాం మాకు వస్తావా?
3 ఏండ్లు తిప్పమనిండ్రు బెంగళూరుకి, 3 ఏండ్లు.
మూడేళ్ళు ఏడు గురించి జరిగింది ఇది?
నేను ఫస్ట్ మా మరిది ఎలక్షన్లకు పెట్టుకుంటే అడిగేకి వచ్చింది. నేను గెలుస్తాడు పో, భారీ మెజారిటీ వస్తుందని చెప్పినామమ్మా. గెలిచినాక మేము వచ్చినాము.
యా పార్టీ
వైఎస్ఆర్ గెలిచినారమ్మా.
గెలిచినారా? మరి గెలిచాక ఏం జరిగింది?
వాళ్ళు రాలే, నేనే వచ్చి ఒడిబియ్యం ఇచ్చిపోయినా, వాళ్ళు రమ్మంటే రాలేదు. అందుకే వాళ్ళు రాలేదు, నువ్వు వాళ్ళ గురించి నువ్వు అడిగినావు, అందుకే నీకే దెబ్బ అని మళ్ళీ ఇట్లా వచ్చినావు. మళ్ళీ నేను తెలుసుకొని వచ్చినానమ్మా. నేను అక్కడ బెంగళూరు తిరగలేనని ఇటుకే వచ్చిన. వచ్చినాక 41 రోజు ఇట్లా చేసుకో అంటే చేసుకున్నామ్మా.
ఇప్పుడు బతికినాడు, ఇప్పుడు బతికినాడు.
బతికిన. వీని పేరు ముత్యాల రెడ్డి, వీని పేరు ముత్యాల సాయి రెడ్డి.
ఇది
ముత్యాల సారాజీ.
అబ్బా, మన దిందులు ఆడబిడ్డ దిందులే ఇట్లా పట్టుకో, మన దిందులే ఆడబిడ్డ.
మాకు జరిగింది కాబట్టి వచ్చినాము.
ఏం జరిగింది?
మా పాపకి అడిగిపోయింది, మా పాపకి రుడి బియ్యం కట్టింటిమి. అప్పటి నుంచే మాకు కావాలని మేము ఒక 15 మంది వచ్చినాము. అందుకే ఏమని తోలుకొచ్చినాము.
యావురే
చెర్లోపల్లి,
రాయదుర్గం పక్కలనవా మల్నాడు అవతల.
రాయదుర్గం పక్కన.
మన ఇస్తాను, నా పేరు పెట్టుకో. మన ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకున్నారు. అట్లయితే ఎత్తుకో ఆ పిల్లగాన్ని, లేకుంటే లేదు.
పెడతాం లేవా?
ఇది నా పద్ధతి.
పెడతాంలా.
డేట్ వెనక ముందు అవుతుందంట.
వెనక ముందు అవుతుంది డేటు, కరెక్ట్ లేదు.
లేదు.
అవునా కాదా?
అవునా?
అయితే నాకెట్టు గుర్తు?
ఉంటే తగ్గిపోతున్నాము. నాకు ఈ చెయ్యి చాలా నొప్పి ఉండి వాపు వచ్చిందా, అన్ని తలుసుకొని బండారు పంపించుకున్న పొద్దున్న కల్లా తగ్గిపోయిందమ్మా.
అది బండారు.
నువ్వు కనిపిస్తే మా అందరికీ కనిపిస్తావా నువ్వు? నువ్వు కనిపిస్తే మేము భరించుకుంటామమ్మా.
తినిపించుకొని నిదానంగా అట్లా దూరం పోయి తినిపించుకొని ఇక్కడ తినాలి ఫస్ట్. తిన్నాక పిల్లలు ఎత్తుకోపో.
మా ఆయనకి బాగాలేదు. కాళ్ళు నొప్పులు, ఈ రక్తం ఆడమని చెప్పినారు కుడికాలకి, అందుకే తోలుకొచ్చినాను ఇక్కడికి. తెలిసిన?
ఇప్పుడు కాయ కొట్టుకొచ్చుకో. ఒకసారి ఓ 11 రోజులు తాగు, డేట్ ఏముందిగా. ఓ 11 సోమవారం పాలు పోయి, సోమవారం సోమవారం.
పుట్ల పాలు.
ఒకసారి ఎన్ని రోజులు తాగుతారు?
11 సోమవారం, 11 రోజులు. 11 సోమవారాలు పాలు.
పుట్టి పాలు పోయాల. నాకు 20 కిలోలు ఏర్పాటు చేయాలి.
చేస్తారు.
నువ్వు మొక్కుకొని ఇవి ఎత్తుకుని, ఇవి రౌండ్ వేసి నీ చేతిలో పెట్టాల. చుట్టూ తిరిగి ఎమ్మ చేతిలో పెట్టు. ఇంత ముక్కు మీ ఇద్దరు పోతారు. జనవరికి బాగుంటే బాగానే ఉంటుంది. జెండా పట్టుకుంటే ఒక శక్తి. ఓ పన్ను జెండా ఏదనుకున్నావు? జెండా పట్టుకో, ప్రతి ఒక్కరు జెండా పట్టుకో, ఒక సైన్ వెళ్ళిపోవాలి మనకు పోతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్.
ఇంకా బెంగళూరు పోవాలంటే
బెంగళూరు పోయింటి రెండు సార్లు. ఇది కిడ్నీల నుంచే పక్కకి రక్తం వస్తుందంట.
ఏం కాదు. దంచి జై శ్రీరామ్ యాడనొస్తే చిక్కు. బాగా అయినాక ఆయన సామి వేసుకొని ఇస్తామనుకోండి.
ఆంజనేయ స్వామికి
దాని ఖర్చు ఇస్తామనుకోండి. ఆంజనేయ స్వామి వేసుకుని ఖర్చు ఇస్తామనుకోండి. ఇప్పుడు బెంగళూరు సుమారు ఖర్చు అయింది, బెంగళూరు పోయిన ఖర్చు అయిందా?
1 లక్ష రూపాయలు పైన అయింది.
దాన్ని ఏం లేకుండా పోగొడతాము, దాన్ని ఏం లేకుండా పోగొడతాం. మాతా అవుతుంది. దాన్ని ఏం లేకుండా నా రూపు లేకుండా చేసేస్తాం. మాతా ఒక 20 కిలోలు తొలిచాక తర్వాత దంచి చిక్కు జై శ్రీరామ్ అని ఎలుకుంటు. బాగా అయితే ముడిపిస్తాము. ఒకటి ఉద్యోగం గురించి వచ్చినావు, ఒకటి కోర్టు కేసు ఉంది, ఒక ఉద్యోగం గురించి వచ్చినావు.
రెండు వచ్చింది.
ఒక ఉద్యోగము, కోర్టు కేసు, ఇవన్నీ ఉన్నాయి.
అవును. అవును.
ఉద్యోగం అవుతాయి.
అవును.
కోర్టు కేసు తెలుసా?
ఏమో దుడ్లు అడుగుతున్నారన్న దానికి భయపడి.
చేసేది పెడతాను.
కోర్టు దగ్గర
నువ్వు ఉంటే అయిపోయినావా?
నా మీద నీకేం నమ్మకం?
నాకు నమ్మకం ఉందా?
ఏం నమ్మకం?
నాకు నమ్మకం ఉంది. ఒక్క జీవం లేకుండా పైన పందులు ఒకటి కానీ ఉండలేదు.
పందులు.
పందులు ఒక్క పిల్ల కానీ ఉండలేదు. అన్ని మొత్తం వైరస్ వచ్చిపోయిందా. ఇప్పుడు మళ్ళీ 50 అయినాయి. అమ్మవారికి ఒకటి ఇచ్చినాం. ఇంత ఎత్తుంది, 1 క్వింటాల్ వస్తుంది.
అది
పోతుందా? 10,000 పోతుంది. తెచ్చిస్తాను అమ్మకి, తెచ్చిస్తా. కొడుకుకి ఉద్యోగం వచ్చిందంటే ఫస్ట్ శాలరీ నీదే అని చెప్పినాము. ఇంకో రకం మాట్లాడుతూ ఉన్నారు, 15 లక్షలు 20 లక్షలు అంటున్నారు, మాత్రం 15 రూపాయలు లేదు.
మీరు జాబితం జావ చేద్దుతా, జావ వచ్చే నేను పట్టుకుంటా, జావ రాకపోయిందో నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని.
అవునమ్మా, అబద్ధికి ఆ మాటనే, ఈ రోజు ఈ మాటనే.
నేను చేస్తాను.
అవునమ్మా.
ఆ కోటికే చేస్తా.
చనిపోయాడు మా బాబాయి, మీరే పైకి తెచ్చినారంట.
మాకు చూపి.
మా ఆయన
ఇదో పడిపోయింది.
పచ్చిపాదం తిరుక్కోయింది అంటే
నన్ను నువ్వే కదా లేపింది.
పచ్చిపాదం తిరుక్కోయింది అని మేము అన్ని పడిపోయింది.
కాల్చి పడిపోయింది కదా. కాల్చి మరి లేపు బాగున్నట్టు పచ్చిపాదం ఉన్నట్లున్నారా? నా పచ్చిపాదం ఉన్నట్లున్నారా?
లేదు లేదు, నీ ఏది పడితే అయిపోయింది.
నువ్వే కదా అవ్వ లేపిండదా?
మేము అనే మేమే పిలుచుకొచ్చినాం.
నాతో అవుతుంది పెండైనా నా వద్ద ఒడి పెట్టాలా?
పెట్టాం.
ఒడి పెట్టాలా? ఒకనాడు ఇంటి విడిపోయి కాయ కొట్టించుకో, కాయ పెట్టించుకో. పద్ధతి ఉంటుంది,
చెప్పు.
ఆ పద్ధతి చెల్లించుకోండి, కాయ కొట్టించుకో. ఎందుకంటే నీ కాల్చి పడిపోయి బాగా అయితే ఆ నమ్మకం ఇల్లు తొలకొచ్చావు. నా కాల్చి బాగా అయింది, ఆడిపోతే పని అయితే తొలకొచ్చావు. అంతేగాని యా కాల్చి పడిపోయిందా?
ఈ కుడికాలు ఈ చెయ్యి ఈ మెడ చీరమ ఆనేకుండలేదా? నువ్వే ఆన తట్టి లేపెడుతువా?
అది బంకిరాక మేపాలి కదా పుట్టింది, బంకిరాక వెళ్ళిపోయి మీరాలి కదా, మరి దాంట్లో ఉంటుంది.
నువ్వే ఉంటావు.
ఒక్కనాడు నీ పెళ్ళి కూతురు అంటే రంగులు అర్థం తెచ్చుకో. ఓ మందు తాగిన వాళ్ళందరికీ లివర్ దెబ్బతింది, బాగా గుర్తుపెట్టుకో. అందరికీ తాగే వాళ్ళందరూ బాగా గుర్తుపెట్టుకోండి. అది తాగంగా తాగంగా అది సుల్లులు పడుతుంది. షుగర్ బీపీ ఉంటేనా పుండు పెడతా, పురుగు పడతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. తాగండి, మానుకోండి, బాగుండండి. నా మాట విను, తాగొద్దు, నా పేరు పెట్టు. నువ్వు నా సరైన కొడుకైతే నా మాట పెట్టావు.
బయట
నాకు డబ్బాస్ నా కొడుకు, ముత్యాలం కొడుకుని, అబ్బా చబ్బాస్ కొడుకు నాకు ముత్యాలం కొడుకు. నీకు మళ్ళీ మళ్ళీ మాకు అయిందా? బాగైందా?
బాగైంది.
ఏమైంది నీకు?
ఆయాసం వచ్చిందే. నిమ్మ పండు, మల్లెపూలు, బండారు ఇచ్చింది, బాగైంది.
బాగైంది.
మళ్ళీ నాకు ఇది ముద్ద అవే తల్లి.
ఇది ఇచ్చింటే
బాగైంది ఆయాసం.
బాగైందా? మరి దీంట్లో ఏముంటుంది?
నువ్వే ఉండవు తల్లి, నువ్వే ఉండవు.
అట్నా? ఇది
నాకు కానీ రా తల్లి, నువ్వే ఉండవు. ఏ గంటల తల్లి నువ్వే.
ఫోటో నీకు ఎప్పుడు రాకూడదు, ఫోటో నీకు ఎప్పటికి రాకూడదు, ఓ నీకు ఎప్పటికి రాకూడదు.
ఇండ్లు కట్టిన అనుకున్నానమ్మా.
నీ కొడుకున్నాడా?
మీకు నచ్చితే వాళ్ళకు నచ్చదు, వాళ్ళకు నచ్చితే మీకు నచ్చదు. అట్లా రెండో సంబంధం కూడా వచ్చిందా?
వచ్చినాయి, కరెక్ట్ అవ్వ.
వచ్చినాయావా?
రెండో సంబంధం కూడా వచ్చింది.
వచ్చిందావా?
అవునా కాదా?
కరెక్ట్ అవ్వ.
అవునావా?
రెండో సంబంధం వచ్చిందా లేదా?
కరెక్టేవా?
వచ్చిందంటే వచ్చిందను, లేదంటే లేదను.
కరెక్ట్ అవ్వ, నువ్వు చెప్తుంది కరెక్ట్.
వచ్చిందిలావా? కరెక్టేవా?
మాకు నచ్చితే వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి నచ్చితే మాకు నచ్చదు.
అదేం నిజమావా?
అది మాకు నచ్చితే వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి నచ్చితే మాకు నచ్చదు. కరెక్ట్ అవ్వాలి.
అదేం నిజమే.
అది నాకెందుకు వస్తుంది?
ఇంకా నీకే తెలుసు కదా.
నీ మయం ఉండదావా? అంత నీకు తెలుసు కాబట్టే చెప్తున్నావా?
నేను మీ ఊరికి వచ్చినా, మీ ఊరికి వచ్చిందా?
నీకు తెలియకుండా ఏమున్నదా?
మీ ఊరికి అమ్మ కట్టలు కొట్టే, ఆ కట్టలు కొట్టా, ఆ కట్టలు కొట్టా.
అదేనా
నువ్వు రాను కూడా అవసరం చేయించుకోవాలి.
చెప్తాను.
ఒక 5 కేజీ నూనె ఇచ్చి రంగులో ఇక్కడ ఒక 5 కేజీ నూనె ఇచ్చి ఇక్కడ ఈ దీపము ఆ దీపము రెండు వెళ్తారేసి బాగుంది ఒకటి ఎక్కడన్నా వెళ్తారులో పోయి బాగుంది వెళ్తారంటే పక్కన చేర్చుకో. ఇక్కడ 5 కేజీలు, అక్కడ 5 కేజీలు చేయి. ఆ నూనె అయిపోగా నీ పెళ్లి కుదురుతుంది. పెళ్లి కుదిరినాక రెండో సంబంధం ఆస్తి బాగుండా, నువ్వు ఒప్పుకోలేవు, ఆస్తి బాగుండా,
అదేం నిజమేవా? వచ్చిందావా?
ఆస్తి దండుగుండా, ఏంది ఆస్తి
వచ్చిందావా? ఆస్తి కోసం ఆస్తి ఏం దండుకున్నావా? ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా? అదేం నిజమేలావా?
మళ్ళీ ఆస్తి దండుగుంది నాకట్ల కొత్తు, ఆస్తి దండుగుంది నాకట్ల కొత్తు.
నీకు తెలియదు ఏముందమ్మా, నువ్వు ఎన్నెల తల్లివి.
అదే నమ్మకం.
నీకేం నమ్మకం ఇప్పుడు?
అదే పెళ్ళి అయితే ఇద్దరు వస్తామనుకున్నా వచ్చిన ఇద్దరు కంపెనీ.
ఎవరు కంపెలా నా దగ్గర పని జరిగాయా?
పెళ్ళి అయిందో ఇంకొక పని ఉందా?
ఏమి
కోర్టు కేసు ఒకటి ఉంది.
కోర్టు కేసా చేస్తాను అమ్మా? కోర్టు కేసు చేసి నీకు ఇస్తాను ముక్కుమో. ఆ లాయర్ జడ్జి నేను చూసుకుంటా, లాయర్ జడ్జి నేను చూసుకుంటా అమ్మా. ఇది జరిగితే ఇది అమ్మాను. మీరు పిల్లల గురించి వచ్చినారు, దాని దగ్గర పోయినారు, పోయితే కూడా చాలా ఇబ్బంది పడినారు.
అవును సార్. అవును సార్.
నా పేరు చెప్పినాక అప్పుడు అంత బాగైంది.
కొంచెం బాగైంది.
ఇది
కొంచెం బాగైంది సార్. నేను మొక్కుకుంటే ఇంకా కొంచెం మేలైంది సార్. నీ కాడికి వస్తాను.
నన్ను మా తల్లి ముత్యాలమ్మ తల్లి ఆసుపత్రి గడ్డకేళ్ళమ్మా అని మొక్కున్నాం.
అవును సార్.
ఆ రోజు మీకు నికరమైంది.
అవును సార్. మనసులో మొక్కున్నా అంతే. అప్పటి నుంచి కొంచెం మేలైనా స్వామి.
నేను మణిపూర్ ఇస్తాను, మణిపూర్ ఇస్తాను నేను. దాన్ని ముచ్చుకోవడం ఇది పోతుంది అమ్మ. పూర్తి బాగా అయితే నీకేమన్నా అనుకో, నీకు ముక్కు నాకు మేలుందా లేదా?
సరే. మొక్కున్నాక మేలు స్వామి.
మేలుందంటే ఉందన్ను, లేదంటే లేదన్ను.
మొక్కున్నాక చాలా మేలు స్వామి, కొంచెం మేలు.
నేను ముచ్చుమను దీంట్లో శక్తి వస్తా పోలీసిస్తా కూర్చోండి.
సరే.
మీకు
నర్సులు
నడచలేదు, మాటలు రావడం.
చింతపండు, బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె దంచు. అంత చింతపండు తిన్న పుల్ల పెట్టి లాలిపప్పు మాట వస్తుంది.
సరే సార్.
ఈ కాలు రావాలంటే ఆ తొలిచాకు తలపకు దంచి జయ అన్న కాలు దిక్కండి.
సరే.
మా మీద ధ్యాస రావడం లేదు.
నేను చెప్పిన చేయి, అన్ని గ్యాస్ వస్తానే చేస్తాను.
సరే.
నేను చెప్పిన చేయి, చేసి నన్ను కానీ మీకు నా మీద నమ్మకం చిక్కు మీకు
సరే.
మా అక్క ఉన్నారు స్వామి, ఆడబిడ్డ వచ్చింది.
మా అక్క బావాళ్ళు ఈడే వస్తాను
అప్పుడు బిడ్డను ఎత్తుకొని పోయినారు కదా.
అక్కడే.
సొంతమైనవా?
సొంత.
ఒకటి అక్క ఏదో గుర్తు చిక్కిందే ఏమలే. ఆ కప్పులు వేసి ఓం నమ శివాని అంటే ఆ శివుడికి అభిషేకం వాళ్ళు బిల్లిపత్రి 101 ఆకు విక్కొని నీళ్ళ కలుపు వేసి ఓం నమ శివాయని నీళ్ళ అభిషేకం చేయాల.
101 తీసుకొని వస్తా.
101 బిల్పత్రాలు
ఇది బాగా అయితేనే ఈ బుధు అంటించి బాగా అభిషేకం బాగా అంటించు. నా మధ్యలో కుంకుమ పెట్టు. శివుని మాత్రం సంవత్సరం కావాలి. ఆ పేరు మీద చెప్పిన ఎప్పటికీ
చెప్పిస్తాను. సంవత్సరానికి ఒకటి.
అది శివుడు మీ చేతిలో కదండి, మీ అన్న వల్ల కదండి.
మా చేతిలో, మా నాన్న వల్ల, మా ఆయన వల్ల
మా ఎండ వల్ల
ఆ శివుడు మీ అన్న వల్ల అంటారు. అందుకే మీ చేతిలో పని ఇంత దూరం వచ్చారా? ఓ ఆ శివ ఆ శివ ఇంత దూరమా?
చేసినాం, నిన్నే చేసినాం, మొన్న చేసినాం.
రోజు చేస్తూనే ఉన్నాం,
మీరు ఆ యాకేయాల శివునికి నీళ్ళకేయాలి కదా, మీరు వేసినారా వేయలే కదా,
పెడుతున్నాం. కానీ
నీళ్ళకేయాల వేసి అభిషేకం చేయాల.
101 అంటే ఈడే చేయాలా, అటు పోయి చేయాలమ్మా?
నువ్వు ఆకు ఎంచుకొని నువ్వు చేసే గుళ్ళనే ఏమి కాదు. ఆ యాకు ఏరుకొని తొలిచాకు తమ దంచి ఓం నమ శివాయ ఆ పొద్దుకి బాబు తగ్గింది.
తీసుకొని పోతాను.
ఇప్పుడు బాబు తగ్గింది,
తగ్గింది, తగ్గింది.
వాపేం లేదు, నొప్పి కూడా ఏం లేదంటుంది మా. కాకపోతే మాకు భయం వేస్తుంది.
ఏమి కాదు. అది ఏం లేకుండా పోతే ఇదే మాలు
ఆడికే చాలా అవసరం
ఎవరు అవసరం ఏమో మంచి వచ్చేసావు.
చాలా ఇద్దరు పోటీ.
నువ్వు ఉన్నంత వరకు నాకు ఏమి ఎవరిది ఏం అవసరం లేదమ్మా. ఎంత వచ్చినా ఎంత పోయినా కూడా అది మనకు అవసరం లేదు.
సార్ నీ మెడలో ఎంత ఉందో అంత బ్యాంకులో పెట్టు. నువ్వు ఎన్ని లక్షలు కానీ ఏయ్, నువ్వు ఓటు గడవ నేను చాలా కాదు.
ఏ లే గడ్డ పడినానమ్మా, నువ్వు చెప్పినా కూడా నేనే వేసుకోలేదు. వచ్చినాయి నాకు 2 లక్షలు వచ్చినాయి.
ఈసారి చెప్తే పెట్టుకోలే మిరప పాలా నేను బంగపోయి చెప్తుంది. మాకు ధైర్యం చాలా కొద్ది
నువ్వు చెప్పిన మాట ఒకటి వింటాడు, ఒకటి వినడమ్మా. ఒకసారి వచ్చి కొట్లాడతాడు, ఒక్కొక్కసారి వచ్చి ఏది చెప్తే అదే చేయడు, అవసరమైందే చేయడు.
నీ సార్ పెట్టమన్నాను కదా, నీ తప్పన్న మిరప పెట్టండి అందరూ చెప్పినా, సార్ మిరప పెట్టండి సార్ రేట్ వస్తుంది అని బాగా కేకే చెప్పినా.
పెట్టమని చెప్పినాం
జాతరలో కూడా చెప్పినా నేను జాతరలో కూడా ఈసారి మిరప పెట్టుకోండి, శని పంట బాగుంది.
చెప్పినావు.
చెప్పినానమ్మా, ఆ మాట కూడా పావులో పోయినా పెట్టమని చెప్పిందని చెప్పినా,
నేను అబద్ధం, నేను జాతర చెప్పిన శనక్కాయ పంట, శని పంట, కంది పంట, మిరప పంట ఈసారి పంట పెట్టుకోండి, మీరు వెనకాడొద్దండి అని జాతర కేకే చెప్పిన.
పదే పదే చెప్పినావమ్మా.
అవే ఉన్నవి అమ్ముకుందాంలేమ్మా, అవే రేటు వస్తాను.
ఈ మాట నా మాట ఇంక చూడు, ఏమో జరగాలి చూడు. లే ముత్యాలమ్మ దగ్గర పోతే ఏం పైన చెప్తా కూర్చోవాలి. అందరికీ తిరిగింది ముత్యాలమ్మ అంటే ఏ పేరు చెప్తే జరుగుతుందో మొత్తం దేశం అర్థమైంది ముత్యాలమ్మ అంటే ఇప్పుడు.
చెప్పినా
అవునమ్మా. నువ్వు ప్యాకేజ్ చెప్పినావు, నేను చెప్తున్నాను
ఈడిగాని చెప్పినా పావులగ్గని పోతుంటే పెట్టలేను.
చెప్పినా కదా, ఏం చెప్పినా?
ఈసారి మిరప బాగుంటుంది అని చెప్పినావమ్మా.
పావులాకోనే పెట్టండి అన్నావు.
ఈసారి మిరపకి రేట్ బాగుంటుంది పెట్టుకోండి అన్నావు. మేము 6 ఎకరాలు పెట్టింటే నువ్వు చెప్పినాక మళ్ళీ ఇంకా 2 ఎకరాలు పెంచినామమ్మా. నువ్వు పెంచమనింటివి, ఇంకో 2 ఎకరాలు పెంచినామమ్మా. 8 ఎకరాలు పెట్టినామమ్మా. ఇంకా 2 ఎకరాలు మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ పెట్టుకున్నామమ్మా.
నేను చెప్పినా మిరప రేటు ఉంటుంది పెట్టుకోండి, ఇంకా ఎక్కువ మిరప నువ్వు పెట్టద్దు, నేను పెట్టాను. నేను నువ్వు మిరప పెట్టద్దు, నేను 2 ఎకరాలు 3 ఎకరాలు అన్నావు, పెట్టద్దు, నువ్వు తల్లి పెట్టాను నేను అన్నా కదా.
సామమ్మ అన్నావు, సామన్నావమ్మా.
నేను మాటకి మీ ఇప్పుడు అడుగునా, మీకు రేటు వచ్చినా అడుగు తప్పదు, మీకు లక్షలు లక్షలు వచ్చినా అడుగు తప్పదు. ఇప్పుడు అడుగునా, అప్పుడు చెప్పిన జరిగిందే లేదా అడుగు తప్పదు. ఇప్పుడు అడుగునా, ఇప్పుడు చెప్పినాను నా పని అయినా అప్పుడు పట్టుకున్నా మిమ్మల్ని. జరిగిందే లేదా, జరిగిందే చెప్పు, లేకుంటే అడుగు తప్పద్దు. ఈ అమ్మ
ఏ లేదమ్మా, ఆడినామమ్మా.
ఓడిపోతుంది, నువ్వు ఓడిపోయి కూర్చున్నా, నా చేతి కాక ఓడిపోయి కూర్చున్నా.
చాలమ్మా, నెక్స్ట్ మార్చాల.
ఇక్కడి నుంచి అనేది ఏమో
ఈ అందరు దొబ్బుకొని వస్తా అంటే
ఈనాడు ఆడ ఆడదాం, ఆ బయట ఆడ ఆడదాం, బాగా బండి పడిచి బాగా భారీగా ఆడదాం.
అమ్మా
ఈసారి ఈడాడదాం, ఇంకెక్కడ ఈడాడదాం. నువ్వు పక్క నూకాలా
వీటికి వచ్చినాక అదే చుట్టూ కట్టలు కట్టేసి ఎవరు రాకోకుండా ఎంతసేపు అన్నా ఆడుకోండి అంతే.
ఆట ఆట భారీగా ఆట. ఈసారి ఎలక్షన్ ఓడి గెలిపిస్తా కదా. ఆహా ఆహా,
వచ్చినాయి మాకు 2 లక్షలు వచ్చినాయి మొన్న ఎలక్షన్ అప్పుడు 2 లక్షలు వచ్చినాయి.
మీరు కురుగుడు
మేమే వేసుకోలేకపోలే.
పుట్లే ఆ టైం దుడ్లు
అప్పుడు తిక్కోదగ్గర ఒకసారి బాగా గుర్తుపెట్టుకుని తమ్ముడు కానీ పెట్టి కానీ చెప్తా పాటి చెప్పి చేసుకోండి, అంత చేస్తారు అందరికీ.
దిక్కా పిండి.
గుంకీలు అన్ని పెట్టండి, మాటలు పెట్టండి, మీ అక్క తెచ్చుకునే ఒకసారి.
వల్ల కెమెరాలు పట్టిస్తాయి.
చెప్పు
కనిపెట్టలేము. ఏ రాళ్ళు తీసుకుంటే కనిపెడతాము, ఏ రాళ్ళు తీసుకుంటే కనిపెడతాము, కనిపెడతాము.
కనుక్కున్నావు?
నీకేం కనుక్కోండి, కెమెరాలు కనిపెడతాయి.
కనుక్కున్నారా?
కనుక్కున్నదమ్మా.
ఎక్కడ?
ఏరా అక్క ఇది సెల్లు తీసుకెళ్ళి మళ్ళీ సెల్లు ఇవ్వండి అంటే ఇచ్చేసాక ఆ కెమెరాలు ఉన్నాయమ్మా చూస్తామంటే ముందే ఇచ్చేసాక ఇంకా.
మాకు చెట్టు పేరు వస్తుంది, మాకు చెట్టు పేరు వస్తుంది. పొలా ముత్యాలమ్మ గుడి దగ్గర చెట్టు పేరే కాదా? మాట్లాడు, చెట్టు పేరే కాదా?
అడిగిన దానికి సమాధానం చెప్పు ఫస్ట్.
బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరే కానీ గుడిగా చెప్పి బాగా చేసి ఇది ఎవరు వస్తువు అని చెప్పి ఎవరు కాదు గుడికి చెప్పాలా, వస్తువు మాది కాదు ఏనా?
చెప్పాలా మాట.
చెప్పాల.
ఎంత ఇబ్బంది
గుళ్ళకి కాదే గుళ్ళకి ఎన్ని చేయాలి వస్తాను కూడా గుళ్ళకి.
వస్తా వస్తా.
గుళ్ళకి ఎన్ని సార్లు మేము ముట్టుకోవా, మా పిలిచి కేకేసిస్తాం. మా తల్లి కొంచెం తప్పుది ఎప్పటికీ తప్పు ఇది చేయొద్దు, ఎక్కడ చేయొద్దు, ఎవరు నువ్వే కాదు, ఇది ఎవరు చేయకూడదు, గుడి కాడ మాత్రం ఎవరు చేయకూడదు.
తప్పైందవా అని చెప్పు.
ఎవరు చేయకూడదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. చూడా ఈ కానీ పని చేశాడు కానీ ఈ గుడి కాడి ఎంత పర్ఫెక్ట్ ఉంటే అంత పైకి
అంత బాగా, అంత పర్ఫెక్ట్.
లోన బుద్ధి బయట పడి తోల్చిన బండి కింది దేవుడు కట్టి కాన్నాడు కిందికి. జై హనుమా,
జై హనుమాన్,
జై జై హనుమా.
జై హనుమాన్.
ఈ పచ్చివాత వచ్చింది, పచ్చివాత వచ్చి మీరు అబు సగ్రాలంటే మాడుకున్న తత్తంది ఆగ నుంచి జై శ్రీరామ్ ఎటు దిక్కండి అమ్ము తక్కువ వస్తుంది. మీకు బంకి లేక చెప్తుందా?
దొరకదు.
ఎవరే మదనపల్లె సుక్కుతా బంకి నాకు చూపి లే ఒకటి కూడా చూపిస్తారు. అదే ఒక 20 కిలోలు ఈ మూడు చక్రాలంటే ఆగు దిక్కు మూడు చక్రాలంటే ఈ తొలి చేత దంచి ఆకు జై శ్రీరామ్ జై హనుమ జై శ్రీరామ్ అని తులసి మాల ఎత్తాను. అన్ని బాగా ఈ కాలు చేయి వస్తే తులసి మాల ఎత్తాను. నేను ఏమవుతావు?
తులసిమాల.
ఆయన సార్ తులసి మాల వేయాల.
అది.
ఏమే నీ అనుకోమని కొడుకు నీకు చేసు నేను నువ్వు అనుకోమని చేసిన నీకు నీకేం చెప్పినా?
చేసినావమ్మా.
మీరు ఇద్దరు వచ్చినారు, నాకు కొడుకు కావాలంటే ఇద్దరికి ఇచ్చిన ఎత్తుకురా ఆ సంతానము నాలుగని తిరగమని చెప్పినా. ఆడు తిరిగితే నీకు ఇస్తా కొడుకు నన్ను. ఇప్పుడు కొడుకు నీకు అయితే అయినా చెప్పు, లేదంటే లేదు చెప్పు.
అయినాడవా?
ఇంతమందిలో
అయినాడవా?
అప్పుడు నీకేం చెప్పినా?
తిరుగు ఒకసారి నాగలకట్టకి తిరిగి రాముల గుళ్ళో తమలపాకు తిను అవుతారు పో అని.
దానికి ఇచ్చిన, దేవతల వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళకి ఇచ్చిన లేదు, పోయింది.
పోయింది.
నేను ఇద్దరికి మీకు ఏం మాట ఇచ్చిన సంతానం కొడుకు ఇచ్చినాను, మాట చెల్లించుకున్నాను, నువ్వు మాట నాకు చెల్లించుకున్నావు. ఆ పొద్దు నాకు మాట ఇచ్చినావు.
అందరికీ బాగా జరిగేది చూసిన, వాళ్ళ బాగాలేకుంటే ఇద్దరు ముగ్గురికి చెప్పిన బాగా.
ఇప్పుడు నా కొడుకు
మా అక్కకు కొద్దిగా నడుము బాగాలేకుండా ఉండేది, నచ్చ అనేది. ఆపరేషన్ చేసినా కూడా బాగా కాలే. మళ్ళీ నచ్చ అంటే ఇంకా నేనే చెప్పిన ఇక్కడికి రమ్మని. వచ్చి దండం పెట్టుకొని పోయింది. ఆ రోజు ఏం చెప్పలే, నిమ్మకాయ కూడా ఏమీ లే. దండం పెట్టుకొని పోయింది, తగ్గిపోయింది అంతే. అయితే ఒడియం పెడతానని ముక్కున్నది, ఇప్పుడు పెట్టింది.
మరి ఇప్పుడు జాబ్ కావాలా? ఇప్పుడు ఉద్యోగం గురించి వచ్చినావు. ఇప్పుడు అసలు కానీ పిల్లలు ఉద్యోగం గురించి వచ్చినావు, అవునా కాదా? అవునంటే అవునన్ను, లేదంటే
ఉద్యోగం కావాలనే వచ్చిన.
నువ్వు ఉద్యోగం గురించి వచ్చినావు. మరి ఉద్యోగం అయితే ఫస్ట్ నాకు వర్ణిస్తావు.
నేను ఇస్తా, ఫస్ట్ జీతంగా నీకే ఇస్తా.
యావది?
చాలా మంది చూసినారు, చెప్పినారు సార్.
చాలా మంది చూసింటే
చెప్పినారు, నమ్మకం జరిగిందని తెలిసి చూసిన అందుకు నమ్మకంతో వచ్చినాం అంతే.
మా సంతానం నా పేరు పెట్టాలా? మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ ఆ పేరు ఒప్పుకున్నారు. ముత్యాల సాయి పెట్టాలా? ముత్యాల సాయి బేసవాడు నా పొద్దు గుగ్గుళ్ళు సేన్యాలు ఉడకబెట్టి అన్ని కప్పులు తెచ్చుకో. సాయిరామ్ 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 అంటూ రెండు సేవలు ఉడకబెట్టి కానీ అన్ని కప్పులు తెచ్చుకో. సాయిరామ్ అన్ని గిన్నెలు పెట్టుకొని ఒకరు పెడతాను. సాయిరామ్ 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 పెట్టాలా? గుగ్గులు పెట్టాలా? సాయిబాబా గుడి కాడ పెట్టాలి. నువ్వు కండపోయి అన్న కప్పులు కండపోయి బేసవాడు లేకపోతే సాయిరామ్ సాయిరామ్ పెట్టాలా?
పెడతాను సార్.
నీ డేటు వెనక ముందు అవుతాను, నీ డేట్ కరెక్ట్ లేదు. మాట్లాడు, నువ్వు మాట్లాడు. వెనక ముందు అవుతాను, అవుతుందంటే అవుతుందను, లేదంటే లేదను.
అవుతుంది. అవుతుంది.
పుట్టింది మీకు మీ డేట్ ఏమన్నా మీకు అసలు చిక్కుతాయా?
సిగ్గుతాయి స్వామి.
ఉలవలు చిక్కుతాయా?
చిక్కుతాయి. ఉలవలు దొరుకుతాయి.
ఇన్ని ఉలవలు ఇన్ని అలసందలు ఉడకబెట్టి దాన్ని చేర తాగాల. దానికి చింతపండు వేయకూడదు, టమాటా పండు వేయాల. అది చింతపండు అయితే ఇరుగుతుంది, చింతపండు ఇరుగుతుంది, ఇరగకూడదు.
సరే, చింతపండు తెచ్చి ఇరుగుతారు, చింతపండు వేయకూడదు, టమాటా పండు వేసుకోవాలి.
టమాటా పండు వేసుకోవాలి. ఓ 11 రోజులు తాగుతావు డేట్ ఏముందిరా?
డేట్ అయ్యే ముందరగా.
సరే.
నువ్వు 9 సవాలు పుట్టబాల వేళ
చేస్తాను సరే.
పాపకు 4 ఏళ్ళు అయింది బాగాలేదు. మా ఆయన పని ఏది లేదు. బళ్ళారి. కర్నూలు మా పిన్ని వాళ్ళ ఇంటికి చింతపండు అమ్మాయి చెప్పింటే యూట్యూబ్లో చూసి మీకు ఫోన్ చేసినాను స్వామి. మా పిన్నికి కర్నూలు అమ్మకి వచ్చింటే చెప్పింటే నేను యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి అడిగితే రామ్మ బాగవుతుందని మా అమ్మకి చెప్పేసాము, అందుకే వస్తే
చింతపండు అయిపోయి చెప్పినా మీకు.
మా పిన్ని వాళ్ళకి చెప్పినాను స్వామి.
ఎంత పని చింతపండు ఎంత పని చేశాడు వాడు? ఏ పెద్ద పని ఏం బంగారు బాగా చదువుకున్నామయ్యా. తాళపాకు ఒంటికప్పు దంచి జై శ్రీరామ్ అంటించుకో. బాగా అయినాక కసాబంలో తులసిమాల ఆకులు కట్టిన ఇది పోయినాక,
కట్టిస్తాను, కట్టిస్తానమ్మా,
ఇది బాగా అయినాక మా ఆయనకి ఆకులు కట్టిన తులసాకు తాళపాకు ఒంటి కప్పులు అన్ని మా నాలుగు ఆకు కాదు, మా ఆయన రెండు ఆకులు నాయి కాదు, మా ఆయన ఆకులు.
కట్టిస్తాను.
మా ఆయన బాగా నేను బాగా చేసేది, మా ఆయన బాగా చేస్తుంది, నేను బాగా చేసేది, మా ఆయన బాగా చేస్తాడు. నేను చెప్పేదానంటే మా ఆయన నేను బాగా చేయను, మా ఆయన బాగా చేసేది. ఏనా ఆకు సట్టు పూజ కట్టిల్లా, తులసి మాల ఎలా ఇదే వేసుకో.
ఆకు వేస్తానమ్మా.
బాగా అయినాక
మీ అమ్మ కూడా బాగా.
ఎక్కువ రోజు ఫస్ట్ నాకు ఎదురు మనం మళ్ళీ అన్ని కూడా మనం ఇది బాగా అవుతారు. బాగానే కసం నిద్ర చేయండి అంతే.
సరే.
ఎత్తుకు బాగున్నాడు, అక్కడికి ఎత్తుకొని పో మాట్లాడేస్తా అన్నాడు. అందుకని వచ్చింది.
సరే బెల్లం చెప్తారా, చెప్తారా, జీలకర్ర చెప్తారా, ఏం చెప్తారా?
దొరుకుతుంది, దొరుకుతుంది, చింతపండు దొరుకుతుంది, దొరుకుతుంది.
అన్ని దంచల్లా దంచి పుల్ల పెట్టిలా.
పాప ఇటుకొచ్చినాక, పాప ఇటుకొచ్చినాక
ఇటు వచ్చాగా కొడుకు కాలేదే.
కాలేదవ్వా,
ఈసారి కొడుకు నన్ను కోపం చేసుకుంటావా?
మేము భరిస్తామవ్వా నిన్ను చేసుకొని.
నేను కడుకున్నానా?
యాడలేదు లేవా.
ముట్టించి లోలా పోతలా పెట్టాల, పోతలయ్యా పెట్టాల.
సర్లే,
ఆ మూడు తీసుకో. ఇప్పుడు గుళ్ళో ఇస్తారు మంత్రి ఇస్తారు అంటారు. లే అలా తల్లి ముక్కు పని పని పోతలా పెట్టుకో.
సర్లే.
పెట్టుకోవచ్చు. మళ్ళా వేరే పెడితే ఒప్పుకున్నాను, పోతలా పెట్టుకోవాలా
ఇప్పుడు నువ్వేనా చెప్పేట, నువ్వు చెప్పేటనే పేరు పెట్టాను తెలుసా?
ముత్యాల సాయమ్మని ఇటుకొచ్చే పేరు పెట్టించుకొని పోయినామవ్వ.
అట్టనా? అదే నాకు గాలి శనికాయలు పైకి తీక మీరు దీంట్లోకి మాత్రం తీకాయలు కావాలా?
తీకాయలు
నా కొడుకు ఇస్తారు వద్దులే, తీకాయలు వద్దులే. తీకాయ ఆడపిల్లలే, తీకాయలు వద్దులే.
ఆడపిల్ల కాదు సార్.
నువ్వు తీకాయ కావాలంటే ఆడపిల్ల వద్దులే. పట్టు కొడుకు ఇస్తా, మళ్ళీ బిడ్డలు ఇస్తాలే. ఆ పట్టు కొడుకు ఇస్తా.
సర్లేవా.
కాను.
నీ పేరు కట్టలేదు. అవునా కాదా?
అవును,
అవునంటే అవును, లేదంటే లేదు.
అవునవ్వా, అవునవ్వా, కరెక్ట్.
నిజమేనవ్వా అదే.
అయితే నాకెట్లు కొత్తు డేట్ వెనక ముందే నాకెట్లు కొత్తు, నాకెట్లు కొత్తు.
అవును.
నీకు తెలియకోకుండా ఏంది లేదు లేవా, ఏడలేదు.
వాళ్ళ ఇంటికి పోయిందా? వాళ్ళ ఇంటికి పోయిందా? నేను పోలే కదా.
అన్నీ తెలిసింటాలే నీకు.
అది అలా కాయ కొట్టుకో. ఈ సంత నేను ఇచ్చింది ఇది. ఆ నాలుగు ఉయ్యాలు కట్టి తిరుగు.
సర్లే,
సరేలే.
మీకు కులాలు చెప్తాయా?
సిక్తావా?
బ్యాటే ముందరగా 16 రోజులు అవుతుంది.
16 రోజులు.
బ్యాటే ముందర 16 రోజులు అవుతే ఆ నిలువుటి పోగొట్టి 5 అవుతుంది. నాకు 9 సంవత్సరాలు పుట్టి పాలు
9 నెలలవా?
9 సంవత్సరాలు
9 సోమవారాలు.
సర్లేవా.
6,000 పుట్టకి నాకు 16 రోజులు వచ్చారు తగల.
సర్లేవా.
నాకు 20 కిలోలు నాకు ఎంత చేయాల? పక్కన విచారించుకొని ఎంత పక్కన విచారించుకొని చేసుకో. ఉప్పు తినమన్నాను. తిన్నాక అవాయి బాగైంది.
బాగైంది.
బాగా అయితే బాగైంది లేదు.
బాగైంది.
ఇది
బాగైంది సార్. రావడం లేదు.
ఏమిటిది?
అయ్యే తిని ఉంటే రావడం లేదు.
వాయి రాలే.